Welcome to S N Channel.
పశ్చిమ బెంగాల్ రాజకీయాలను కుదిపివేసిన ఉపాధ్యాయ నియామక కుంభకోణం వ్యవహారంలో కలకత్తా హైకోర్టు సోమవారం సంచలన తీర్పు వెలువరించింది. రెండు వేల పదహారు నాటి స్టేట్ లెవెల్ సెలక్షన్ టెస్ట్ నియామకం చెల్లదని స్పష్టం చేసింది. ఆ పరీక్షతో జరిగిన నియామకం తక్షణమే రద్దు చేయాలని ఆదేశించింది. అంతేగాక దీని కింద ఉద్యోగాలు సాధించిన టీచర్లు వేతనాన్ని తిరిగి ఇచ్చేయాలని వెల్లడించింది. ప్రభుత్వ ప్రాయోజిత ఎయిడెడ్ పాఠశాలలో తొమ్మిది నుంచి పన్నెండు తర తరగతుల ఉపాధ్యాయులతో పాటు group C, group D staff సిబ్బంది నియామకాల కోసం రెండు వేల పదహారులో బెంగాల్ సర్కార్ రాష్ట్ర స్థాయి సెలక్షన్ పరీక్ష నిర్వహించింది. మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఖాళీల భర్తీ కోసం చేపట్టిన ఈ రిక్రూట్మెంట్ పరీక్షకు ఇరవై మూడు లక్షల మంది పైగా హాజరయ్యారు. అనంతరం ఇందులో ఎంపిక ప్రక్రియ చేపట్టి ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మందికి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చారు. ఈ నియామక ప్రక్రియ అవక అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. దీనిపై దర్యాప్తు చేపట్టాలని న్యాయస్థానాల్లో పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పిటిషన్లపై విచారణ నిమిత్తం హైకోర్టులో ప్రత్యేక డివిజన్ పేరు ఏర్పాటైంది. దీనిపై సుదీర్ఘ విచారణ జరిపిన ఈ ధర్మాసనం రెండు వేల పదహారు నాటి టీచర్ల నియామక ప్రక్రియలు అవకతవకలు జరిగినందున అది చెల్లదని తీర్పు వెల్లడించింది. తక్షణమే ఆ నియామకం రద్దు చేసి కొత్త నియామక ప్రక్రియ ప్రారంభించాలని పశ్చిమ బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ను సూచించింది. నాటి వ్యవహారంపై మరింత సమగ్ర విచారణ జరిపి మూడు నెలల్లో నివేదిక సమర్పించాలని సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. ఇదే సమయంలో రెండు వేల పదహారు ఉపాధ్యాయ నియామక ప్రక్రియతో పాటు ఉద్యోగాలు పొందిన నాన్ టీచింగ్, టీచింగ్ సిబ్బంది నాలుగు వారాల్లో తాము అందుకున్న వేతనాలు తిరిగి ఇచ్చేయాలని ఆదేశించింది. ఆ డబ్బు వసూలు బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగించాలని సూచించింది. ఈ కుంభకోణానికి సంబంధించిన కేసులో మాజీ విద్యాశాఖ మంత్రి, తృణమూల్ కాంగ్రెస్ సీనియర్ నేత పార్థ చటర్జీ ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.